ఉంటాయి కదా ఏదో ఒకటి. అది
నాకు ఇంకా కొన్ని పాయింట్స్ దొరకలేదు, ఇంకా కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ దొరుకుతాయి, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా అని కూడా చెప్పాడు.
అన్నీ మాట్లాడమనే నిదానంగా, అన్నీ మాట్లాడమను నిదానంగా. Right, thank you. వాళ్ళు ఎవరిని చేసుకుంటారో మాకెందుకు, మాకేం మెజార్టీ లేదు. ఆయన దించ అవినీతి పరుణ్ణి ఆట కట్టించడమే మా ధ్యేయం. తర్వాత వాళ్ళు ఎవరిని చేసుకుంటారో మాకు అనవసరం. ఉండాలి కదా పాపం, మైనార్టీ మహిళ ఉంది కదా ఆమె, కానీ మైనార్టీలకు అవకాశం ఇవ్వండి ఒకసారి. ఏమి
అంటే అతను అనేది ఏంటంటే, నేను కమిషనర్ యాక్చువల్గా ఏంటంటే ఫర్మ్ రిజిస్టర్ అవుతుంది కదా, కమిషనర్ అనే వ్యక్తి నాకు చెప్పాలి.
ఏదో వాళ్ళతో మీరు కూడా టచ్లో ఉన్నారని టాక్ నడుస్తుంది.
కమిషనర్ అనే వ్యక్తి ఇట్లా మీ కొడుకు ఇట్లా ఫర్మ్ రిజిస్టర్ చేశాడు, ఆ రిజిస్టర్ చేసిన ఫర్ము అని చెప్పాలి కదా, నాకు చెప్పలేదు కాబట్టి తప్పిదం నాదనే ఒప్పుకుంటే.
ఆ కమిషనర్ మీద కంప్లైంట్ ఇమ్మని చెప్పలేదని చెప్పి
అదే ఇస్తాడంట, గవర్నమెంట్కి అదే ఇస్తాడు.
ఇవ్వని ఇవ్వని
డిప్యూటీ మేయర్ మైనార్టీ మహిళ మీతో కూడా టచ్లో ఉన్నారని.
నుంచి మా నాయన కాలం 1959 నుంచి మా వృత్తి కాంట్రాక్టులు. దీంట్లో రెండో అనుమానం లేదు. దీన్ని డిజోన్ చేయడంలే 100% నా వృత్తి కాంట్రాక్టులు. 35 సంవత్సరాలుగా చేస్తాండా. 1991 నుంచి నేను కాంట్రాక్ట్లే చేస్తూ ఉండా. నాకు కంపెనీ ఉంది, దేశవ్యాప్తంగా చేస్తా ఉండా. ఉత్తర భారతదేశంలో, ఈశాన్య భారతదేశాల్లో కూడా నేను కాంట్రాక్ట్లు చేస్తూ ఉండా. నీకు కావాలంటే లిస్ట్ ఇస్తా, చదువుకో. దాంట్లో తప్పొప్పులు ఉంటే డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి విజిలెన్స్ ఉంటుంది, దానికి రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. తప్పొప్పులు ఉంటే వాళ్ళు చూసుకుంటారు. నేనేం కాంట్రాక్ట్ చేయడం లేదని మాట్లాడలేదే. నా కుటుంబ సభ్యులు, నా కొడుకు కూడా ఈరోజు కాంట్రాక్టర్. ఎక్కడున్నాడా సోను రమన్ ఉన్నాడు. దీంట్లో రెండో అనుమానం లేదు. నా మీద ఏదో బురద జల్లాలను, నా కంపెనీ ఏదో బ్లాక్ లిస్టులు అయినా వైట్ లిస్టులు అయినా అని మాట్లాడుతున్నారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కసిబట్టి బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కూడా కొట్టేసిన విషయం, అంటే రాజకీయ కక్షతో బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కొట్టేసిన విషయం నువ్వు తెలుసుకోవాలి. ఈరోజు షోకాజ్ నోటీస్ తీసుకుంటానే ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేసి డైవర్ట్ చేస్తున్నావు. నీ షోకాజ్ నోటీస్కు సమాధానం చెప్పు నువ్వు. మా గురించే ఉంది, ఈరోజు కాకుంటే రేపు, రేపు కాకుండా మొన్నాడైనా మాట్లాడచ్చు. నువ్వు కోర్టుకు పోతావా, ఇంకో చోటికి పోతావా, నీ షోకాజ్ నోటీస్ సమాధానం చెప్పు, చట్టపరంగా ఎదుర్కో. ఏదో బురద జల్లాలని ప్రయత్నం చేసి ఆ బురద నీ మీదే పడతా ఉంది ఈరోజు. ఎవరికి చెప్పుకుంటావు నువ్వు? మా తండ్రిని మాట్లాడుతున్నారు, మా కుటుంబాన్ని మాట్లాడుతున్నారు. మేము కూడా మీరందరూ పుట్టకముందు, నేను పుట్టకముందు నుంచి కూడా మా నాయన, మా పెదనాన్నగారు రాజకీయాల్లో ఉండారు. ఆ రోజు నేను పుట్టకముందు నుంచి కూడా మా వ్యవస్థ, మా వృత్తి కాంట్రాక్ట్లే. దీన్ని ఎవ్వరూ కాదనలేరు, లోకానికంతా తెలుసు.
నేనేమి కడప కార్పొరేషన్లో మా ఆవిడ ఎమ్మెల్యే అయిందని చెప్పి లేక నాకు అధికారం వచ్చిందని కడప జిల్లాలో కాంట్రాక్ట్లు చేస్తానా? నేను ఎప్పుడూ నీలాగా కక్కుర్తి పడి నాకు మేయర్ అయినా నాకు పెన్ పవర్ ఉంది, నేను చెక్కులు రాయొచ్చు, నేను కాంట్రాక్ట్లు అవార్డు చేయొచ్చు అని చెప్పి నా కుమారుడికి నా భార్యకు నేను ఎప్పుడు చేయలే నీలాగా. అధికార పరిధిని నువ్వు దుర్వినియోగం చేశావు అనేది నిరూపణ అయింది. దానికి ప్రభుత్వం షోకాస్ నోటీస్, ప్రభుత్వం అనేది ఉంది, మున్సిపల్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. యాక్ట్ను నువ్వు ఎదుర్కో, మమ్మల్ని కాదు ఎదుర్కోవాల్సింది.
అవినీతి
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వేల కోట్లు సంపాదించేవాడిని అంటున్నాడు. ఆ రోజు ఆయన మేయర్ కాదండి.
మేయర్ కాదు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా, జెడ్పీ చైర్మన్గా ఉన్నా.
ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా నాకేమైనా పవర్ ఉందా? జిల్లా అధ్యక్షుడిగా ఎమ్మెల్యే కూడా లేదు, కానీ మేయర్కు ఉంది ఆ పవరు. దాన్ని దుర్వినియోగం చేశాడు. మేయర్ అయిన తర్వాత దుర్వినియోగం చేసినా అంటే అవకాశం దొరికిందని దుర్వినియోగం చేసినావు నువ్వు. ఆ రోజు అవకాశం లేదు నీకు. ఆ రోజు అవకాశం ఉంటే నేను కోర్టు సంపాదించావు అంటున్నావు. నువ్వు కూడా మాట్లాడితే ఇట్లా కార్పొరేషన్లో నీతో పాటు అధికారులను మిగతా కార్పొరేటర్లను కూడా అవినీతి పరులను చేసేసినావు, కంప్లీట్ కలుషితం చేసినావు. ఆంధ్రప్రదేశ్లో the worst corporation ఎక్కడన్నా ఉందంటే కడప కార్పొరేషన్. ఆ కంపును పోగొట్టి, ఆ కంపును దించి, అవినీతి పరులను ఆటగట్టించి దాన్ని వేటాడరాదని ఎమ్మెల్యే మీద నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
చర్చ జరుగుతాయి.
నామినేషన్ కింద కాదు కొడుకు చేసింది, ఆయన కుమారుడు టెండర్లలో పాల్గొన్నాడు. నామినేషన్ కింద ఇస్తే జైలు పోతాడు, ఇంకా పెద్ద తప్పది తెలుసా మీకు? తెలియదేమో. నేను మేయర్గా ఉండి నా కొడుకు నామినేషన్ మీద ఇచ్చినానంటే పూర్తి దుర్వినియోగం, జైలుకు పోతాడు. టెండర్లో తీసుకున్నాడు కొడుకు. ఈరోజు నా కొడుకు తప్పు చేస్తే నాకు సంబంధం లేదంటాడు.
అంటే ఆ విషయం నాకు తెలియదు అంటాను.
అయ్యా ఎంత పిల్లోడు, 21 సంవత్సరం కూడా ఉండదేమో ఆ పిల్లోనికి,
అది యాదృచ్ఛికంగా జరిగిందంటున్నారు. యాదృచ్ఛికంగా జరిగిందంటారు.
నా
19 సంవత్సరాలు.
ఇప్పుడు అనేది ఏంటంటే.
నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నా కొడుకు తప్పు చేస్తే నాకు చెప్పకుండా చేసినా కూడా బాధ్యత నాదే.
కొడుకు పనులు చేశాడు.
అది యాదృచ్ఛికంగా.
మాకెందుకు, మాకేం మెజార్టీ లేదు. ఆయన దించడం అవినీతి పరుణ్ణి ఆట కట్టించడమే మా ధ్యేయం. తర్వాత వాళ్ళు ఎవరిని చేసుకుంటారో మాకు అనవసరం. ఉండాలి కదా పాపం, మైనార్టీ మహిళ ఉంది కదా ఆమె, కానీ మంది టచ్లో ఉండారు. రాత్రిపూట నాకు చెప్పినా కదా ఆయన మతి భ్రమించిందని వాళ్ళ కార్పొరేటర్లు ఫోన్ చేస్తున్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు మాకు. ఎస్, మా డిప్యూటీ మేయర్లు మాతో టచ్లో ఎందుకు లేరు? ఏదైనా పనులు కావాలంటే, డెవలప్మెంట్ వర్క్స్ కావాలంటే నాతో ఎమ్మెల్యేతో మాట్లాడుతూనే ఉండారు. మాట్లాడి తప్పేముంది దాంట్లో? మాట్లాడకూడదని రూల్ ఏం లేదు కదా, అందరూ.